నమస్తే అండి, welcome to the my channel Andhravantalu. ఇప్పుడు మీకు నేతి bobbatlu చూపిస్తానండి. వేడి వేడిగా నేతి bobbatlu చేసుకొని తింటే బాగుంటాయండి. ఇవి ప్రసాదంగాను చేసుకోవచ్చు, మనకి ఒక స్వీట్గాను చేసుకోవచ్చు, ఎప్పుడన్నా తినాలి అనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అది ఎంత సింపుల్గా ఎంత త్వరగా చేసుకోవచ్చు అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. సింపుల్ టిప్స్ అనేది మనం ఫాలో అవుతే చాలా ఈజీగా bobbatlu చేసుకోవచ్చండి. వీటికి బెల్లము, మైదా, పచ్చనపప్పు, నెయ్యి ఈ నాలుగు ఉంటే మీరు ఎంతో సింపుల్గా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి సింపుల్గా చేసేయచ్చు. మీకు ఇప్పుడు ఇవి ఎలా చేయొచ్చు అనేది చూపిస్తాను, వచ్చేయండి. చూస్తున్నారు బంగారు రంగులో ఎంత బాగుందో చూస్తున్నారు కదండి. గ్లాస్ పచ్చనిపప్పు తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో కొలుస్తామో అదే గ్లాస్తో అన్నీ కొలుచుకోవాలి. పావు కేజీ గ్లాస్ అనేది కొంచెం తగ్గించి వేస్తాను నేను. నానబెట్టుకోవాలండి, ఒక గంట సేపు నానబెట్టుకోవాలి పప్పుని. చూస్తున్నారు కదా, ఒకసారి మంచిగా కడిగేసుకొని వాటర్ వేసుకొని నేను నానబెట్టుకుంటున్నాను. చూడండి, గంట తర్వాత ఇలా నానింది పప్పు అనేది. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందామండి. దీన్ని కుక్కర్లో విజిల్స్ వేయించుకోవాలండి. ఆల్రెడీ నానింది కాబట్టి పప్పు ఒక మూడు విజిల్స్ అయితే వేయించుకుంటున్నాను నేను. అలాగే మూడు గ్లాసులు వాటర్ వేసానండి. మనకి ఎక్స్ట్రా ఎక్కువ ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు వాటర్ ఎప్పుడు కూడా. చూడండి, అది పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో దీంట్లో టిప్ అని చెప్పాను కదండి, ఇదే ఉప్మా రవ్వ ఒక్క ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను నేను. నాన నానబెట్టుకోవాలండి, వాటర్ వేసి అది విడిగా నానబెట్టాలి ఒక్క రెండు నిమిషాలు అనమాట. అంతట్లోకి పిండి వేసుకుందాం. గ్లాసు పావు మైదా పిండి అయితే వేస్తున్నానండి. మనకి తోపు పైన కొంచెం పడుతుంది కాబట్టి దానికన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నెయ్యి వేసానండి. నెయ్యి కరిగించి పెట్టుకోవాలి మీరు, పావు కేజీ నెయ్యి ఖచ్చితంగా పడుతుంది. కొంచెం చిటికెడు పసుపు అండి కలర్ కోసం, కొంచెం ఉప్పు, చప్పగా లేకుండా బాగా మంచిగా కలిపేసుకుని అలా చిల్లుల్లా పెట్టుకొని నెయ్యి ఫుల్గా వేసి ఇది కూడా ఒక గంట సేపు నాననివ్వండి. చూడండి, నేను ఎలా పెట్టానో అలా పెట్టి ఒక గంట సేపు నాననిద్దాం. ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్కర్ పెట్టాం కదండి, మూడు విజిల్స్ అయ్యి చల్లారిన తర్వాతే తీయాలి అనమాట. చూడండి, ఇలా నానింది. వాటర్ని పప్పుని సపరేట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, ఈ వాటర్ని మనం కట్లా కూడా చేసుకోవచ్చు. తాలింపు వేసి కొంచెం చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది. సరే, అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆ పప్పులో వాటర్ అంతా ఫుల్గా తీసేసాం కదండి. గ్లాస్ బెల్లం వేసానండి, ఫుల్గా వేసాను. ఒక జాజికాయ, చిన్న కొంచెం జాపత్రి, యాలకులు ఒక ఆరు వేసానండి. ఇవి వేసుకుంటే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అది ఒకసారి వేరేగా దంచేసి ఈ మిక్సీలో వేసుకోండి. బెల్లము పప్పు కూడా వేసి ఒక్క గ్రైండ్ చేశాను. చూడండి, బాగా మెత్తగా అయింది. బొబ్బట్లకి ఇలా కావాలి. చూడండి, కుక్కర్లో పెట్టి బాగా వేపుదాము. అంటే దీంట్లో ఉన్న వాటర్ పోయి డ్రైగా వే వేగాలి, పచ్చిదనం అనేది పోవాలి పచ్చనపప్పులో. కొంచెం నెయ్యి వేసుకున్నానండి. మంచిగా వేగాలి. బాగా కలిపి అది బాగా దగ్గరికి పడాక కొంచెం బాగా పరిచి ఆరబెట్టుకుందామండి. అప్పుడు మనం ఎలా కావాలంటే అలా ఉండలు చుట్టుకుందాం. సరేనండి. చూస్తున్నారు కదా, అయ్యింది. చూ ఏంటండి ఇలా చుట్టారు రౌండ్గా కదా అనుకుంటారు కదా, దీని గురించి మనం చేసేటప్పుడు చెప్తాను చూడండి. సరే, అది అయిపోయింది కదండి. ఇప్పుడు మైదా పిండి నానిందండి. ఇది కూడా గంట సేపు నానబెట్టాం కదా, ఒక్కసారి మంచిగా కలుపుకోవాలండి. చేయి చూసారా నేను ఎలా పెట్టి నలుపుతున్నానో అదే విధంగా ఒక్క రెండు నిమిషాలు మంచిగా నలుపుకోండి. బాగా నలిపిన తర్వాత దాంట్లో ఒక్కొక్క ముద్దగా మనం తీసుకుందాం. చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలండి. లోపల స్టఫింగ్ కన్నా ఈ ముద్ద కొంచెం చిన్నగా ఉండాలి, అది మట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేను శారీస్కి అవి ఇచ్చే పేపర్ ఉంది కదండి, దాన్ని కట్ చేసుకున్నాను. గమ్ముని అరిటాకులోనే చేసుకోవచ్చు, ఇక్కడ సిటీలో దొరకదు కాబట్టి అందరికీ ఎక్కువగా ఇది వీలవుతుంది కాబట్టి ఇందులో చూపిస్తున్నాను. ఒకసారి అటు ఇటు నెయ్యి రాసేసుకొని చేతిలో రౌండ్గా రావాల్సిన అవసరం లేదండి, కొంచెం పరుచుకొని అది చూసారా పొడుగ్గా ఎందుకు చేశాను అనుకున్నారా, అలా పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా కిందకి పిండినని జరపండి. అలాగా మొత్తం సీల్ కింద వేసేసిన తర్వాత ఎక్స్ట్రా పిండి తీసేసి ఇంకా తీయొద్దండి, ఎంత వచ్చినా మిగతాదంతా అలా లోపలికి పెట్టేసి అలా చేయాలండి బొబ్బట్ని. చూస్తున్నారు కదా, చేత్తో అలా చేసేసుకోవాలండి. మనకి చిన్న సైజు కావాలంటే హ్యాండ్ సరిపోతుంది, లేదు కొంచెం పెద్దది కావాలి అంటే కనుక అలా క్లోజ్ చేసుకుని మీరు ఒక్కసారి ఇలా చేత్తో అంటే చాలా అయిపోతుందండి. ఎందుకంటే పిండి నానింది, నెయ్యి కదా, మంచిగా జారుతుంది అనమాట. ఈ సైజ్ కావాలంటే అలా చేసుకోవాలండి. ఓన్లీ చిన్న సైజ్ అయితే చేత్తో సరిపోతుంది అనమాట. చూడండి, ఒక్కసారి ఇంకొకసారి చూపిస్తాను మీకు. చేతిలో అలా చేసుకోవాలండి, రౌండ్ ఏం రావాల్సిన లేదు. అది పొడుగ్గా అలా పెట్టుకొని దాన్ని అలా కిందకి జరపాలి. దాన్ని మొత్తం కవర్ చేయాలండి మనం. కవర్ చేసి ఎగస్ట్రా పిండి అనేది అలా తీసేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంటుందండి, దాన్ని రౌండ్ సూదిగా చేసి అలా లోపలికి పెట్టేయాలన్నమాట. మీరు ఏ సైడ్కి పెట్టినా ఎత్తు పొలాలు వచ్చేస్తాయి. నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే మీకు బొబ్బట్లు అనేది చక్కగా వస్తాయండి. చూడండి, చేతితో చేస్తున్నాను, ఒకసారి చూడండి కదా, చాలా చక్కగా వెళ్తుంది కదా. అలా చేసుకోవాలండి బొబ్బట్టు. మీకు ఇప్పుడు బొబ్బట్టు చేయడం అనేది ఎలాగ అనేది తెలిసింది కదా. ఇప్పుడు మనం చిన్న చిన్న సైజు కావాలని కొంతమంది ఇష్టపడతారు కదా, ఓన్లీ హ్యాండ్ తోటి అలా చేయాలి చూపిస్తున్నాను చూడండి. పైన అది పెట్టవసరం లేదు, హ్యాండ్ తోటి ఎలా అంటే మనకి ఈ సైజు వచ్చేస్తుంది, నీట్గా రౌండ్గా అందంగా వస్తుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని పెనం మట్టుకు హై ఫ్లేమ్లో ఉండాలండి బొబ్బట్టు కాలినప్పుడు. చూడండి, అలా అటు ఇటు కాల్చుకుంటూ నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ ఎక్కువ వేసాను. చూడండి, కాల్చుతున్నాను. మీకు చిన్నది కూడా చూపిస్తాను ఒకసారి ఎలా కాల్చుకోవాలనేది, ఎలా వెయ్యాలో ఎలా కాల్చాలో కూడా చూపిస్తున్నాను చూడండి. నెయ్యి ఎప్పుడు బొబ్బట్టు మీదే వేయాలండి. ఫస్ట్ కాబట్టి నేను అలా వేసాను. చూడండి, పైన వేస్తున్నాను చూస్తున్నారు కదా, కింద దానికి పై దానికి ఫుల్గా నెయ్యి అనేది పట్టింది. బొబ్బట్లు చూసారా, బంగారంలా మెరిసిపోతున్నాయి. ఎంత నోరు ఊరిపోతుందో తినాలంటే. ఇలా చేసుకుంటే ఎవరు తినాలనిపించదు చెప్పండి. ఒకసారి ట్రై చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.